పాడితే పారిపోతారు, ఇట్లా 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 పోతారు.
లేదు సార్, లేదు, పారిపోకు.
నా క్యారెక్టరు ఉపన్యాసాలు ఇచ్చే క్యారెక్టర్, పాటలు పాడే క్యారెక్టర్ కాదు.
మా కోసం ఒక రెండు లైన్లు మీకు నచ్చినవి, మీరు విన్న వాటిలో ఒకటి.
నేను ఒక్క బాత్రూంలో మాత్రం పాడతాను, పాటలు ఎక్కడా పాడను.
Thank you sir.
ఈరోజు ఆదోనిలో అఖిల్ ఆర్కెస్ట్రా వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ గానా విభారి, ఇక్కడ ఘంటసాల గారు అమర గాయకుడు, మనందరికీ కూడా సుపరిచితుడు, ఎప్పటికీ మనం మర్చిపోలేని గాయకుడు. పొద్దున్న లేచి భగవద్గీత దగ్గర నుంచి ఎన్ని పాటలు అనుకున్నా, అది భక్తి పాటలు అనుకోండి, రక్తి పాటలు అనుకోండి, లేకపోతే డ్యూయెట్లు అనుకోండి, అది ఇది అని లేకుండా తెలుగు ప్రజలను అలరించినటువంటి అమర గాయకుడు శ్రీ ఘంటసాల 103వ జయంతి సందర్భంగా ఇక్కడ అఖిల్ ఆర్కెస్ట్రా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మాదన్న గారు ఏర్పాటు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేనే హాయిగా ఒక గంట కూర్చుందామని వచ్చాను, నేను వచ్చేలోపు వెళ్ళిపోతున్నానండి అన్నారు. ఎందుకంటే పని ఒత్తిడి వల్ల ఎంతోమంది ఆదోనిలో నేను ఇంట్లో ఉన్నప్పుడు కంటిన్యూస్గా ఎవరో వచ్చి ఏదో సమస్య చెప్తా ఉంటారు, మాకు అది కావాలి, ఇది కావాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని వదిలిపెట్టి రాబోద్ది కాదు. మనకు కూడా కొంత, నాకు నిజంగానే ఈ కార్యక్రమం ఉందని నేను ఘంటసాల అభిమానిని, ఘంటసాల పాటలని నిరంతరం నేను కారులో పోతున్నప్పుడు వింటూనే ఉంటాను. ముఖ్యంగా ఘంటసాల గారు పాడినటువంటి భక్తి గీతాలకు నేను ఫిదా, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాను కూడా వాటిల్ని. ఆయన పాడిన డ్యూయెట్లు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి ఆ సందర్భంలో. ఆ గొంతే వేరే, ఆ రకమైనటువంటి పాడటమే వేరే. నేను ఇక్కడ వచ్చి సరదాగా ఒక గంట కూర్చుందాం అనుకున్నాను. అందువల్లే జ్యోతి ప్రజ్వలనకు రావడం అంటే మీరు పాటలు పాడతారని నేను వచ్చి కూర్చుంటాను ఒక గంట ప్రశాంతంగా అన్నాను. నేను వచ్చేసరికి సమయం ఆలస్యమైంది, క్షమించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు దీక్షితులు సుబ్రహ్మణ్యం గారు, మహబూబ్ నగర్ వాస్తవ్యులు, వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే నిరంతరం మహిళ గొంతుతో పాటలు పాడుతూ ఇటువంటి కచేరీల్లో మనందరినీ ఆలరించడం, ఆడవాళ్ళు ఆడవాళ్ళ గొంతుతో పాడడం సాధారణమే, కానీ మగవాళ్ళు ఆడగొంతుతో పాడాలంటే ఎంత కష్టం.
నేను ఇంకోరు గొంతును అనుకరించడమే కష్టం కదా, అది కాక మగవాళ్ళు ఆడగొంతు పాడడం అన్నది అరుదైన అంశం. వేల కొద్ది కచేరీలు చేశారు అని చెప్తా ఉన్నారు. అలాగే ఎన్నో అవార్డులు పొందినటువంటి వ్యక్తి ఆయన ఆదోనికి రావడం మనందరినీ సంతోషపెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆదోని ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సార్, మీరు మరిన్ని కచేరీలు ఆదోనిలో చేయండి, మేమందరూ కూడా సంతోషిస్తాం. ఇలా అలా వచ్చి ఇలా కాకుండా ఒక పూటంతా కూర్చొని, ఎందుకంటే మా ఆదోనిలో కూడా మంచి సింగర్లు ఉన్నారు సార్, వాళ్ళందరినీ కూడా పెట్టి మీరు కొన్ని పాటలు పాడండి, మా ఆదోని ప్రజలు కొంతమంది కొన్ని పాటలు పాడతారు. డెఫినెట్గా ఆదోనిలో ఎంతో మంచి సింగర్లు ఉంటారనుకుంటాను నేను. ఇంత పెద్ద ఊర్లో సింగర్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా కావాలి. ఒక వేదికను ఏర్పాటు చేయండి, పెద్దలంతా ఉన్నారు ఇక్కడ. ఒక వేదికను ఏర్పాటు చేసి ఆదోనిలో ఉన్నటువంటి సింగర్లందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం ఒకరోజు పెడతారా, 2 రోజులు పెడతారా, యువ గాయకులందరినీ కూడా ప్రోత్సహించండి, ప్రపంచ వెలుగులోకి తీసుకురండి. ఇవన్నీ కూడా అవసరమే. ఎందుకంటే మనం ప్రోత్సహిస్తే తప్ప మన ఊరిలో కళాకారులు ఎలా బయట ప్రపంచానికి తెలుస్తారు? నేను మొన్న ఒక కార్యక్రమానికి పోయినాను. పోతే ఒక అమ్మాయి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తా ఉంది విజయవాడలో. విజయవాడలో హైందవ శంఖారావం కార్యక్రమంకి వెళ్తే అక్కడ పెద్ద ఉత్తర భారతదేశం నుంచి పీఠాధిపతులు వచ్చినారు. ఆ పీఠాధిపతులని కొంత వినోదం కోసం సాయంకాలం పూట ఈ సమయానికి మేము ఆ కరకట్ట మీద ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం పెట్టినాం. సుమారుగా 20-25 మంది చిన్నారులు, మంచి భరతనాట్యం చేసే చిన్నారులు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు. నేను అసలు మర్చిపోయినాను, ఆ 10 రోజుల కష్టమంతా మర్చిపోతా ఉన్నాను. అందరూ కూడా పీఠాధిపతులు, స్వాములు అందరూ కొడతా ఉన్నారు. అందులో ఒక అమ్మాయి ప్రత్యేకంగా బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తా ఉంది. పీఠాధిపతులు ఆ అమ్మాయిని పిలిపించి పిలిపించుకొని ఫోటోలు దిగారు. పీఠాధిపతులు ఫోటోలు దిగారంటే అంతా అయిపోయిన తర్వాత నేను బయటకు వస్తుంటే పరిగెట్టుకొని వచ్చింది ఆ అమ్మాయి. వచ్చి నాది ఆదోని సార్ అంది. నా కళ్ళలో నీళ్ళు ఆగలే. అరే నా ఆదోని బిడ్డని నేను ఆదోనిలో చూడకుండా విజయవాడలో చూస్తా ఉన్నాను దీన్ని నాకు సిగ్గేసింది కూడా. ఇది సరైన విధానం కాదు కూడా అనిపించింది. ఆదోనిలో ఉన్న క్రీడాకారులు, ఆదోనిలో ఉన్నటువంటి కళాకారులు, ఆదోనిలో ఉన్న నైపుణ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఇక్కడ గౌరవించుకోవాలా, ఇక్కడ మనం ఎంకరేజ్ చేసుకోవాలా. వాళ్ళని విజయవాడ అయితే విజయవాడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్, సినిమాల్లో అంటే సినిమాల్లో ఎక్కడికంటే ఎక్కడికి తీసుకెళ్ళగలిగే శక్తి నాకు ఉన్నప్పటికీ కూడా నేను ఆ పని చేయలేకపోయినా నేను బాధపడినాను. ఆ బిడ్డకి చెప్పిన, నువ్వు నేను ఆధునిక వచ్చిన అంటే నన్ను కలువు తల్లి, మీ నాన్న ఏం చేస్తారంటే మా నాన్న ఉద్యోగం చేస్తాడని చెప్పింది. సో వాళ్ళు ఫోటోలు దిగడానికి పరిగెట్టుకొచ్చింది ఆ బిడ్డ నన్ను. నేను ఆ అమ్మాయి అయితే ఫోటోలు దిగి చిన్న బిడ్డ, నేను మళ్ళీ వాళ్ళని నేను ఈరోజే వచ్చాను, నేను పండక్కి వెళ్ళి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడతాను. నాకు అనిపించింది అప్పుడు అటువంటి కళాకారులు ఎంతోమంది ఉంటారు ఆదోనిలో. మనం వాళ్ళని గుర్తించకపోతే మనం తప్పు చేసినట్టు, వాళ్ళని ప్రోత్సహించకపోతే మనం పొరపాటు చేసినట్టు, వాళ్ళు ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేర్చలేకపోతే మనము వాళ్ళ వైపున పోట్లాడుతున్నట్టు కాదు. ఈ విషయాన్ని నేను బహిరంగంగా ఒప్పుకుంటున్నా. ఇప్పటిదాకా జరగలేదు ఆదోనిలో. ఆదోనిలో రాజకీయాల్లో కానీ, ఆదోనిలో ఉన్న పరిస్థితుల్లో కానీ ఏ రోజు కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం జరగల. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, నేను తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేస్తాను. ఆదోనిలో ఉన్నటువంటి నైపుణ్యం ఉన్న కళాకారులందరినీ కూడా ప్రోత్సహించే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఈ పెద్దలంతా ఉన్నారు, మన దీక్షితుల వారు ఉన్నారు, లేకపోతే ఇక్కడ మారన్న గారు ఉన్నారు, ఇంకా నాగప్ప గారు ఉన్నారు, ఇట్లా పెద్దలంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కొంత ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. పాడేవాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు కొంత సరిచేసి పాడడంలో ట్రైనింగ్ ఇచ్చినా, లేదా మ్యూజిక్లో ట్రైనింగ్ ఇచ్చినా, భరతనాట్యంలో కొంచెం ట్రైనింగ్ ఇస్తే మా బిడ్డలు కూడా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తారు, ఎదుగుతారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం బాధ్యతగా తీసుకుందామని, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందామని, ఎంతో పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఆదోని, గొప్పగా వెలిగినటువంటి ఆదోని, బ్రహ్మాండమైనటువంటి పరిస్థితుల్లో ఒక వెలిగినటువంటి ఆదోని మళ్ళీ పునర్వైభవం రావాలంటే మనమందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అందరినీ ఒకరొకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరిని ఒకరు మనం ముందు పెట్టుకొని భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలని మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు ఈ ప్రత్యేకమైన కార్యక్రమానికి వచ్చిన కళాకారులకందరికీ కూడా బయట నుంచి వచ్చారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మనల్ని ఎంటర్టైన్ చేయడానికి, మన వినోదం కోసం ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు మన కోసం పాటలు పాడి పెద్ద ఆయన ఘంటసాల గారి వర్ధంతిని దృష్టిలో పెట్టుకొని 8వసారి ఈ కార్యక్రమం చేస్తున్నారట. సార్ దయచేసి ఈసారి నెక్స్ట్ యానివర్సరీకి, అంటే నెక్స్ట్ జనవరి వచ్చే సమయం నాకు కొంచెం ముందుగా చెప్పండి, ఇలా కాదు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేద్దాం, బాగా చేసుకుందాం, ఘంటసాల గారిని గొప్పగా కీర్తించుకుందాం.
సర్వప్రధానండి. నేను ఘంటసాల పాటల మీద.